A P land titling act రెండు వేల ఇరవై మూడు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పాత బస్టాండ్లో శనివారం నాడు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వంకల మాధవరావు తదితరులు ఈ సందర్భంగా ప్రసంగించారు. Shivajyothi spoorthinews, Palasa.
Andhra Pradesh ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటిన ఏపీ భూ యాజమాన్యపు హక్కుల చట్టం అనేది ఒకటి తీసుకొచ్చింది. రికార్డులు ఏవైతే ఉన్నాయో అవి చాలా లెంతీగా ఉన్నాయి. మొత్తం రికార్డులన్నీ కుదించి డైరెక్ట్గా యాజమాన్యపు హక్కు గుర్తించడానికి సంబంధించి మరి ఒక యాక్ట్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఒక చట్టాన్ని చేసింది. ఆ జీవో నెంబరు ఏడు వందల యాభై రెండు జీవో జీవోని సారీ ఐదు వందల డెబ్బై రెండు జీవోని తీసుకొచ్చింది. ఈ జీవో ప్రకారంగా మరి ఐదు వందల యాభై ఉన్నటువంటి సివిల్ కోర్టులకి ఎటువంటి సంబంధం లేకుండా డైరెక్ట్గా మరి రెవెన్యూ యంత్రాంగం చేతే రెవెన్యూ యంత్రాంగమే దీన్ని ఫైనల్ చేసే అధికారం ఇచ్చింది. ఇప్పటికే భూముల అక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అసైన్డ్ భూములు కాపాడుకుందాం, రైతాంగం పండించే పంటలు కల్పించాలి, జీడి పంట గిట్టుబాటు ధర కల్పించాలి, వంశధారని ఇచ్చాపురం వరకు.
పట్టాలు ఇస్తామని చెప్పేసి ఈవేళ ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో కుట్ర పన్నుతుంది. ఆ కుట్రలో భాగంగానే ఈవేళ పట్టాల పేరుతో అసైన్మెంట్ ల్యాండ్స్, గిరిజన ల్యాండ్స్ ఈవేళ మొత్తం అక్కడ అడవులో ఖనిజాలు, వనరులు కట్టబెట్టడానికి ఈ దోపిడీదారులు కట్టబెట్టడంలో భాగంగానే ఈవేళ మొత్తం కుట్ర పన్నుతుంది. ఈ కుట్ర.
జీడి కొబ్బరికి ప్రభుత్వము గిట్టుబాటు ధరలు ప్రకటించాలి. ఎందుకంటే రైతులు పండించి ఎంతో కష్టపడి పండించిన పంటకి శూన్యం అయిపోతుంది పంట. అయిపోద్దు, ఎంత పండినా రేట్ లేకుండా అయిపోతుంది. కాబట్టి ప్రభుత్వము వెంటనే కొబ్బరి జీడికి రేటు ప్రకటించి జీడి పిక్కల బస్తా పదహారు వేల రూపాయలు కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉత్తరాన ఎత్తైన కొండపై వేంచేసి ఉన్న పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో భక్తులు శనివారం పోటెత్తారు. వేకుజాము నుంచే ఆరాధన, బాలభోగం నివేదన, తోమాల సేవ తదనంతర క్యూలైన్లలో ఉన్న భక్తులకు దర్శనాన్ని కల్పించారు. స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. తమ తమ మొక్కుబడులను భక్తులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జంగారెడ్డిగూడెం మున్సిపల్ కమిషనర్ పి భవానీ ప్రసాద్ను స్వామివారి దర్శనానంతరం ఆలయ అర్చకులు నల్లూరి రవికుమారాచార్యులు స్వామివారి శేషవస్త్రాన్ని అందజేసి సత్కరించి ప్రసాదాలను అందజేశారు. అన్నదాతలుగా వ్యవహరించిన వారికి సేవ శేషవస్త్రాన్ని సన్మానించి ప్రసాదాలను అందజేయడం జరిగిందని దేవస్థానం కార్యనిర్వహణాధికారి మాణిక్యాల రాంబాబు తెలిపారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
నమస్తే మధ్యపానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
Please like, share, subscribe our channel.